మహిళా లోకానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మనకి ఆషాఢ మాసం అయిపోవస్తుంది, ఇక శ్రావణ మాసం వచ్చేస్తుంది. మహిళలందరికీ సందడే సందడి. ఇప్పటిదాకా షాపింగ్లు, ఆఫర్లు ఇవన్నీ అయిపోయినాయి, బోనాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇక శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు, పసుబొట్లు, రాఖీ పండగ, ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి మనకి చెప్పుకోవడానికి. అసలు చాలా విశేషాలు. అయితే అన్ని విశేషాలలో కూడా ఇంకా మహాద్భుతమైన విషయం గురించి నేను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నానండి. ఎందుకంటే ఇది మా పెద్దలు చెప్పి చాలామంది ఆచరించి వాళ్ళు ఫలితాన్ని పొందిన విషయము. నేను అదే ఆలోచించి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళు విని ఆచరించి ఫలితాన్ని పొందుతారు కదా, ఆ విషయాన్ని తెలియజేయాలి అని ఈ వీడియో చేస్తున్నానండి. అయితే మనకు ఈ మాసంలోనే చక్కగా ఎన్నో చాలా వరలక్ష్మి వారము వస్తుంది, వరలక్ష్మి శుక్రవారము, ప్రతి శుక్రవారము, సోమవారము, శనివారం అన్ని విశేషాలే, మంగళవారము. ఈ శ్రావణ మాసం అంతా కూడా మనకు ఇంకా రాఖీ పండగ, శ్రావణ పౌర్ణమి ఎన్నో ఉన్నాయి కదా. మళ్ళీ లాస్ట్కి వచ్చే అమావాస్య కూడా మనకి పెద్ద పండగ. కాబట్టి ఇన్నిట్లోనూ ప్రత్యేకమైన ఒక పండగ ఉన్నదండి, అదే కృష్ణాష్టమి. కృష్ణుడు అవతరించిండు భూమి మీద. కృష్ణుడు అవతరించిన రోజు కృష్ణాష్టమి, బహుళ అష్టమి రోజు కృష్ణుడు అవతరించాడు. కాబట్టి ఇంకేంటండి అసలు అంటే ఎవరికైనా చూడండి, కృష్ణుడు అనగానే ముద్దుగా వెన్న తింటూ వెన్న దొంగతనం చేస్తూ ఉన్న కృష్ణుడిని చూస్తూ ఉంటే ఎవ్వరు పిల్లలను చూసినా కూడా వాళ్ళు ఏమనుకుంటారు, కృష్ణయ్యలాగా ఉన్నాడనే ఆనందపడతారు. కృష్ణయ్యలాగా ఉండాలి పిల్లలు అని కోరుకుంటారు. అటువంటి సంతానం కావాలి అని కోరుకుంటారు. అట్లా మరి ప్రతి ఒక్కళ్ళ ఆలోచన ఉంటుంది, అటువంటి కొడుకు ఉండాలి, అంత ముద్దుగా ఉండాలి అని. అయితే మరి ఈ శ్రావణ మాసం అన్నది అటువంటి కొర కోరికలు ఉన్న వాళ్లకు నెరవేర్చే మాసం ఇది. కాబట్టి మహాద్భుతమైన అవకాశం. ఎవరైనా సంతానం, పుత్ర సంతానం కావాలని కోరుకుంటే ఈ మాసంలో చక్కగా ఈ పరిహారాన్ని చేసుకున్నట్టయితే అటువంటి సంతానాన్ని పొందుతారు అని. ఎందుకంటే మా పెద్దలు ఎంతోమందికి చెప్పిండ్రండి, ఇట్లా మా వాళ్ళకి సంతానం కోసం వచ్చి అడిగినప్పుడు చెప్తే వాళ్ళు చాలామంది చేసుకుని వాళ్ళు ఫలితం వచ్చినాక మళ్ళీ మాకు ఆ విషయాన్ని చెప్పి చక్కగా స్వీట్లు పంచిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాను. అయితే దీనికోసం ఏం చేయాలనేది వివరాలు ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముందు మనము ఎవరికైతే సంతానం కావాలి అని కోరుకుంటారో వాళ్ళు ఈ శ్రావణ మాసం ప్రారంభమైన రోజు నుంచి కృష్ణాష్టమి వరకు శ్రద్ధగా ఆచరించాలి. అయితే దీన్ని కృష్ణాష్టమి వరకు ఆచరించాలి అనేది ఏం లేదు. అలా మంచిగా ఆచరిస్తూ కన్సీవ్ అయిన వాళ్ళు, కాని వాళ్ళు, కావాలని అయిన వాళ్ళు, కృష్ణుడు లాంటి కొడుకు పుట్టాలి అని కోరుకొని కూడా ఈ పూజను చేయవచ్చు. అయితే ఎవరైనా సరే అలాంటి కోరికను కలిగిన వాళ్ళు చక్కగా నించున్న కృష్ణుడు విగ్రహము, లేదు అంటే వెన్న చేతిలో పట్టుకొని ఆంబాడుతూ ఉన్న విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అది వెండిది, చిన్నది, చాలా చిన్నది, వెండిది కావచ్చు, లేదు అంటే పంచలోహాలది కావచ్చు. ఆ విగ్రహాన్ని తెచ్చుకొని రోజు ఒక చిన్న గిన్నెలో పెట్టి దాన్ని ఆవు పాలతోని అభిషేకం చేసుకోవాలి. అయితే ఆవు పాలతోని ఎనిమిది చెంచాల పాలు కావాలండి, దానికి ఎక్కువ అవసరం లేదు. ఎనిమిది చెంచాల పాలతోని దానికి అభిషేకించుకోవాలి. అభిషేకించుకొని దానికి చక్కగా గంధం పెట్టి పుష్పాలతోని తులసితోని అర్చించుకోవాలి. అయితే మనకు దీనికి సంబంధించి కృష్ణుడికి సంబంధించి మనకు వసుదేవ సుతం దేవం అని కృష్ణాష్టకం అంటారు దాన్ని. ఆ కృష్ణాష్టకాన్ని చదువుకోవాలి. తర్వాత కృష్ణ అష్టోత్తరం అని ఉంటుంది, అంటే నూట ఎనిమిది నామాలు. కృష్ణ అష్టోత్తరం వేరు, కృష్ణ అష్టకం వేరు. వసుదేవ సుతం దేవం అన్నదేమో ఎనిమిది శ్లోకాలు ఉంటాయి, కృష్ణ అష్టకం అంటారు దాన్ని. ఈ కృష్ణ అష్టోత్తరము అనేదేమో శ్రీకృష్ణ కమలనాథో వాసుదేవ సనాతన అని ఉంటుంది. మీకు కావాలంటే దాన్ని కూడా పెడతాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అయితే ఇవి రెండు కూడా చదువుకోవాలి, అర్చించి రోజు వాటిని చదువుకోవాలి. తర్వాత ఇంకా ఏం చేయాలి అంటే, మనము చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్లకు ఏవైనా వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న ఆట వస్తువులు కావచ్చు, ఆహారం కావచ్చు, చదువుకునే పిల్లలు అయితే పుస్తకాలు కావచ్చు, కొంచెం ఆడుకునే పిల్లలు, చదువుకునే పిల్లలు కాకుండా మధ్యలో ఉంటారు కదా, రెండేళ్ళు సంవత్సరంన్నర అట్లాంటి వాళ్ళకి పిల్లల గ్రోవులు, ఇట్లాంటి రోజు ఎవరికైనా కనిపిస్తే వాళ్ళకి చక్కగా ఇస్తూ ఉండాలి. అంటే పిల్లలకు ప్రేమతో ఆ విధంగా ఇవ్వడం వల్ల మనకు అటువంటి చక్కని సంతానం కలుగుతుంది అని మా పెద్దలు చెప్పేవాళ్ళు. వస్త్రాలు, బీద పిల్లలు ఉంటే, అనాథ పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు, వాళ్ళకు బట్టలు కొనియడం కానీ ఇట్లాంటి దానాలు చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి సంతానపరంగా ఉన్న ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయట. అవన్నీ తొలగిపోయి మనకు చక్కని సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్తే అలా చేసి ఆచరించి ఫలితాలు పొందినారు కాబట్టి మీకు ఇంత ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నానండి. అయితే కృష్ణ అష్టకము, కృష్ణ అష్టోత్తరం ఏం లేదు, చక్కగా ఆ పాలతోనే అభిషేకించుకొని ఒక గిన్నెలో పెట్టుకొని ఆ గిన్నెలో అభిషే అభిషేకించి తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టి దాన్ని చక్కగా గంధము పుష్పాలు పెట్టి అర్చించుకొని స్తోత్రాలు చదువుకోవాలి. చదువుకున్నాక ఒక పండు కానీ వెన్న కానీ ఏదైనా స్వీట్ కానీ ఎంగిలి కాకుండా ఉన్నదాన్ని మనము నివేదించాలి. నివేదించిన తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. ఆ పాలు అభిషేకించిన పాలను తీర్థంగా తీసుకోవాలి. ఆ నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వాళ్ళు ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించాలి. ఈ విధంగా కనీసం కృష్ణాష్టమి వరకు చేయాలండి. అంటే ఎప్పటికీ చేయాలి ఇది, ఓపిక ఉన్నవాళ్ళు. అయితే ఖచ్చితంగా మనకు అటువంటి అవకాశం రావాలి, పిల్లలు కలగాలి అనుకున్నప్పుడు పద్ధతిగా రోజు ఉదయాన్నే ఈ విధంగా పూజించుకున్నట్టయితే తప్పకుండా వాళ్లకు సంతానం కలుగుతుంది, అందులో పుత్ర సంతానం కలుగుతుంది అని మా పెద్దలు చెప్పిండ్రు. కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు షేర్ చేస్తున్నా. మీరు ఎవరైనా అలాంటి చేసుకునే అవకాశం ఉంటుందని నేను కొంచెం ముందే చెప్తూ ఉన్నా. అంటే శ్రావణ మాసం మొదలవుతుంది ఎప్పుడు మనకు సోమవారం నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబట్టి మనము ముందే దానికి సంబంధించిన విగ్రహాన్ని తెచ్చిపెట్టుకొని ఏర్పాటు చేసుకోవాలి. కొన్ని రోజు కొన్ని ఆవు పాలు అరేంజ్మెంట్ చేసుకోవడానికి వీలవుతుంది. అందుకనే ఆ ఉద్దేశంగా నేను ముందే చెప్తున్నానండి. అలాంటి కోరిక ఉన్నవాళ్ళు, లేదు పిల్లలు చాలా చక్కగా ఉండాలి, మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి అని కూడా మనము ఈ విధంగా కృష్ణుడిని పూజించుకోవచ్చు ఈ మాసం అంతా కూడా. అయితే ఈ పూజ చేసుకోవడం వల్ల మనకు అటువంటి ఫలితాలు కలుగుతాయి కాబట్టి అందరూ కోరుకున్న వాళ్ళు ఈ పూజను చేసుకొని ఆ ఫలితాన్ని పొందాలనే ఉద్దేశంగా నేను ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.